హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే ప్రమిదల కోసం నేనైతే ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ తీసుకోవచ్చు. నా దగ్గర అయితే బియ్యం పిండి లేదు కాబట్టి గోధుమ పిండి అయితే తీసుకున్నాను. బెల్లం తురుము, నెయ్యి, పాలు పోసుకున్నాను. అరటిపండు వేసాను కానీ ఇక్కడ క్లిప్ మిస్ అయ్యింది. అరటిపండు తీసుకున్నాను. మంచిగా అరటిపండు బెల్లం తురుముకొని ఈ పాలని నెయ్యిని వేసి నాలుగు వీటిని వేసి మంచిగా మనం పిండిని బాగా కలుపుకోవాలి. మంచిగా ముద్ద అయ్యేటట్టు కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాతకి మంచిగా మనం ఉండలు చేసుకొని మనం ప్రమిదలు తయారు చేసుకోవాలి. ఈ కార్తీక మాసంలో మనం ఎక్కువ పెట్టేది పిండి ప్రమిదలే కాబట్టి ఈరోజైతే నేను శనివారం రోజు పిండి ప్రమిదలు పెడుతున్నాను. అందుకనే ఒకసారి వీడియో చేసి చూపిద్దామని చేస్తున్నాను. ఇక ఈ విధంగా అయితే చేసుకోవాలి పిండి ప్రమిదలని. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే చేసుకోవాలి పిండి ప్రమిదలని. నేనైతే ఇక్కడ 5 ప్రమిదలు చేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. ఈ పిండి ప్రమిదలు మంచిగా మనం కొంచెం ఇదే చలివిడిగా కూడా పెట్టుకోవచ్చు. ఈ ప్రమిదలను మంచిగా నెయ్యి కానీ పాలు, బెల్లం, అరటిపండు ఈ నాలుగు వేస్తేనే బాగా వస్తుంది పిండి ప్రమిద. ఇప్పుడు నేను ఇక్కడైతే రోజ్ వాటరు, గంధం పొడి తీసుకున్నాను బొట్ల కోసము. మంచిగా ఈ రెండింటిని మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా కలుపుకున్నాక మనం వెంకటేశ్వర్లకు పెట్టుకోవాలనుకుంటే వెంకటేశ్వర నామం పెట్టుకోవాలి. శివయ్యకి పెట్టుకోవాలంటే శివయ్య నామం పెట్టుకోవాలి. ఇక్కడ నేను వెంకటేశ్వర నామం పెడుతున్నాను చూడండి. ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. మధ్యలో కుంకుమతో పెట్టుకుంటే సరిపోతుంది. ఇటు అటు నేను 2 బొట్లు అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే పెట్టుకోవాలి చూడండి. ఇట్లా కొన్నిటికైతే ఇట్లా బొట్లు పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే పెట్టుకున్నాను చూడండి. ఇది శివయ్య కోసం పెట్టింది, ఇది వెంకటేశ్వర కోసం పెట్టింది. ఈ విధంగా పెట్టుకున్నాను. బాయ్.